Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News Channel Nandyal.
Kurnool జిల్లా ఆదోని నియోజకవర్గం కార్పొరేట్ విద్యా సంస్థల గుర్తింపు రద్దుకు DSF, PDSO డిమాండ్. ప్రభుత్వ నిబంధనలు పాటించకుండా అక్రమంగా ఫీజులు వసూలు చేస్తున్న ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల గుర్తింపును రద్దు చేయాలని DSF, PDSO విద్యార్థి సంఘాలు డిమాండ్ చేశాయి. DSF జిల్లా అధ్యక్షుడు ధనాపురం ఉదయ్, PDSO రాష్ట్ర నాయకుడు తిరుమలేష్ మాట్లాడుతూ స్కూల్ యూనిఫామ్, బస్సు, ట్యూషన్, డిపాజిట్ ఫీజుల పేరుతో తల్లిదండ్రులను మోసం చేస్తున్నారని ఆరోపించారు. దీనిపై విద్యాశాఖ అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. వెంటనే చర్యలు తీసుకోకపోతే దశల వారీగా ఉద్యమాలు చేపడతామని విద్యాశాఖ అధికారులను హెచ్చరించిన విద్యార్థి సంఘాల నాయకులు.
భీమా సర్కిల్లో ఉన్నటువంటి ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది DSF PDS ఆధ్వర్యంలోన. విషయం ఏమంటే, కర్నూలు జిల్లా వ్యాప్తంగా ఎక్కడైతే ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలు ఉన్నాయో ఈరోజు నిమ్మక నీరెత్తో ప్రభుత్వ నిబంధనలు తూట్లు పడుస్తూ, అదేవిధంగా తల్లిదండ్రులకు మభ్యపెట్టి మాయమాటలు చెప్పి బుక్స్ ఫీజు అంటూ, యూనిఫామ్ ఫీజు అంటూ, బస్సు ఫీజు అంటూ, తర్వాత డిపాజిట్ ఫీజు అంటూ ఇలా రకరకాల పేర్లతోన ఆదోని డివిజన్లో ఉన్నటువంటి ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలను భాష్యం అయితేనేమి, చైతన్య అయితేనేమి, నారాయణ అయితేనేమి, ఇలా ఏవైతే ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలు ఉన్నాయో వాటి మీద ఈరోజు అధికారులు నిర్లక్ష్యం చేస్తూ, ఈరోజు స్థానికంగా ఉన్నటువంటి ఆదోనిలో ఎంఈఓ గారు కూడా ఈరోజు వినతి పత్రాలు ఇస్తే కూడా స్పందించలేనటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి ఈరోజు ఉంది. ఆదోనిలో చూసుకున్నట్లయితే ఈరోజు ఒక్కసారైనా విద్యార్థి సంఘాలుగా ఇన్నిసార్లు వినతి పత్రాలు ఇస్తున్నా ఒక్క ఇన్స్టిట్యూషన్ అనేది సీజ్ చేశారా? ప్రతి ఒక్క ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలోన అక్రమాలు జరుగుతా ఉన్నాయి. ప్రభుత్వ నిబంధనలే పాటించడం లేదు. మీరు ఏం చేస్తా ఉన్నారు? ఒకసారి DO గారు కూడా ఆదోని ఏదో ఒక పాఠశాల, ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలని విజిట్ చేసి ఆ ఏవైతే నిబంధనలు పాటించుకోకున్నట్లు ఉన్నాయో ఆ ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలు తక్షణమే సీజ్ చేసి వాటిపైన క్రిమినల్ కేసులు నమోదు చేయాలని DSF, PDSO విద్యార్థి సంఘాలుగా మేము డిమాండ్ చేస్తున్నాం. రానున్న రోజుల్లో కూడా దశల వారీగా ఉద్యమ కార్యాచరణలు పెడతాము. రానున్న రోజుల్లో కలెక్టర్ కార్యాలయాన్ని ముట్టడించేందుకు ముందుండబోతామని తెలియజేసుకుంటూ నా పేరు ఉదయ్ కుమార్, DSF జిల్లా అధ్యక్షుడు.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.